గోదావరిఖనిలోని జాతీయ మాల మహానాడు కార్యాలయంలో మంగళవారం భాగ్యరెడ్డి వర్మ 86వ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నాయకులు దేవ వెంకటేశం ముఖ్య అతిథిగా హాజరై భాగ్యరెడ్డి వర్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ హైదరాబాద్ బొల్లారంలో జన్మించిన భాగ్యరెడ్డి వర్మ సామాజిక తత్వవేత్త అని తెలియజేశారు. అంటరాని విధానానికి వ్యతిరేకంగా పోరాడినట్లు చెప్పారు. నైజాం పాలనలో కూడా సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా అనేక మార్పులు తీసుకువచ్చేలా కృషి చేసినట్లు వివరించారు. చాదర్ఘాట్లో పాఠశాలను నెలకొల్పి చాలామంది విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పారని, కులమత భేదాలను రూపుమాపేందుకు కృషి చేస్తూ ఆయన పేరునే కులమతాలకు అతీతంగా భాగ్యరెడ్డి వర్మగా మార్చుకున్నట్లు తెలిపారు.
భాగ్యరెడ్డి వర్మ గారి చరిత్ర చాలా అమోఘమైనది. ఈయన బొల్లారంలో జన్మించి ఈయన పేరు బాగయ్య. ఆ బాగయ్య నుంచి భాగ్యరెడ్డి వర్మ అనే పేరు పెట్టుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే అప్పుడున్న సామాజిక, ఆర్థిక, రాజకీయ విధానాలలో మాలలను కానీ ఇటు సబ్బండ వర్ణాన్ని ఓసీ సంబంధించిన వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తించినప్పుడు ఆయన ఒక టీంను ఏర్పాటు చేసుకొని భాగ్యరెడ్డి వర్మ అనే పేరు పెట్టుకొని కులాలకు మతాలకు అతీతంగా అన్నిటికీ అనుకూలంగా ఉండాలనే ఆలోచన విధానంతో ఈ మనువాద చరిత్రనే పక్కకు పెట్టి ఆయన అందరికీ చైతన్యపరచడంలో చాలా ముందుకు పోవడం అనేది జరిగింది. అలాగే అప్పుడు విద్య అనేది లేదు కాబట్టి, ఆ విద్య లేదు కాబట్టి ఏ రకంగా చైతన్యవంతులను చేయాలని బుర్రకథ ద్వారా కానీ నాటకాల ద్వారా కానీ వాళ్ళందరినీ మన సమాజాన్ని చైతన్యపరచడం అనేది గొప్ప విషయం. అలాగే ఆయన ఈ చదువు అనేది అవసరం అనే ఆలోచన విధానంతో చాదర్ఘట్ట ఏరియాలలో డిప్రెస్డ్ క్లాసెస్ పెట్టి ఆది ఆంధ్ర కాలేజీలు కూడా ఆయన స్థాపించడం అనేది జరిగింది. అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కంటే ఒక 3 సంవత్సరాలు ముందు పుట్టి అక్కడ ఉన్న వాళ్ళనందరినీ చైతన్యవంతులను చేసుకుంటూ ఈ తెలంగాణ ఏరియాలని నైజాం ప్రభుత్వంతో అనుకూలంగా వండుకుంటూ ఈ సామాజికంగా వాళ్ళందరికీ చైతన్యపరిచే విధానంలో ముందుండి పోరాడిన యోధుడు కాబట్టి ఆయన ఆశయాలను కొనసాగించాలనే ఆలోచన విధానంతో ఈ మాల మహానాడు తరఫున మన అందరికీ ప్రత్యేకంగా జైభీములు తెలుపుతూ సెలవు.
సోగాల వెంకటి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో కొండ కుమార్, మర్రి ఐలయ్య, ఎరుకల లక్ష్మణరావు, ఎరుకల లింగమూర్తి, అందుగుల లింగయ్య, దాసరి రామస్వామి, నూకల మొండయ్య, పిట్టల వెంకటి, దాసరి కిష్టయ్య, జంజుపల్లి లక్ష్మీనారాయణ, సంఘాల పద్మారావు, అప్పాల పోషం, కుంబాల రామరాజు, కుమ్రయ్య తదితరులు పాల్గొన్నారు.